చూస్తూ ఆ పక్కనటువంటి గుమ్ములో అడుగు పెట్టేశాడంట. ఈ మాట నీకు ఉదాహరణ మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే, అసలు దేవుడే ఎందుకు అసలు మానవుని పాపంలో ఉన్నటువంటి మానవుని వెతికి తీయడానికి వచ్చాడు, అసలు దేవుడు కుమారుడే ఎందుకు రావాలి, ఇంకో వ్యక్తి రాకూడదా అనే ఒక క్వశ్చన్ నీలోను నాలోను అనేక మందిలో ఉంటారు. ఈ ఉదాహరణ ఒకసారి విన్నట్లయితే అసలు దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడని చెప్పేసి ఈ ఉదాహరణ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఆ వ్యక్తి వెళ్తా ఉండగా ఆ పక్కనటువంటి అందమైనటువంటి బిల్డింగ్ చూసి, దాన్ని చూసి అబ్బా ఏంటి ఈ బిల్డింగ్ ఎలా ఉందని చెప్పేసి ఆ గుమ్ములో అడుగు పెట్టేసరికి ఆ గుమ్ము లోపలికి కూరుకుపోయాడు. అయ్యో నేను కూరుకుపోతున్నానే, అయ్యో నేను మరణమంచులకు వెళ్ళిపోతున్నానే, అయ్యో నేను మరణిస్తా ఉన్నానే, అయ్యో నేను చచ్చిపోతా ఉన్నానే, నన్ను ఎవడు విడిపిస్తాడు, నన్ను ఎవడు రక్షిస్తాడని చెప్పేసి ఆ వ్యక్తి బాధపడి కేకలు వేస్తున్నాడంట. కేకలు వేస్తున్నప్పుడు మొదటిగా సింహం వచ్చిందంట. సింహం వచ్చి, ఏ మనుషుడా రా, నేను నిన్ను రక్షిస్తాను అన్నాడు. ఆ సింహాన్ని చూసి ఈ మనుషుడు చూసి, అమ్మో నువ్వు క్రూరమైనటువంటి మృగానివి, నువ్వు నన్ను చంపేస్తావు, నీ పంజంతో కూడా ఒకసారి చంపేస్తావు, నేనే రాను, నేను చచ్చిపోయినా చచ్చిపోతాను కానీ ఈ భూమిలో కానీ నేను మాత్రము ఇందులో నుంచి బయటికి రాను అన్నాడంట ఆ వ్యక్తి. ఆ సింహం వెళ్ళిపోయిందంట. తర్వాత ఏనుగు వచ్చిందంట. ఓ మనుషుడా, ఎందుకలా చచ్చిపోతున్నావు, ఎందుకలా క్రూరిపోతున్నావు, ఎందుకలా గుమ్ములో ఊబిలోకి వెళ్ళిపోతున్నావు, నేను రక్షిస్తాను, నా తొండానికి నీ చెయ్యి వెయ్యు అన్నదంట. అప్పుడు ఆ మనుషుడు, అమ్మో నువ్వా అనేక మందిని పంటలు వచ్చి నాశనం చేస్తున్నావు, నీ తొండంతో కూడా చంపేస్తున్నావు, నేనైతే నా చెయ్యి నీకు ఇవ్వను, చచ్చితే ఇక్కడ చచ్చిపోతాను కానీ ఇవ్వను అన్నదంట. అవి వెళ్ళిపోయిందంట. పాము వచ్చిందంట. పాము వచ్చి, ఓ మనుషుడా, ఎందుకలాగా వెంపర్లాడుతున్నావు, ఎందుకలా నీ ప్రాణం గురించి గిలగిలగిల కొట్టుకుంటున్నావు, నేను చెయ్యిస్తాను, ఇగో నా తల పట్టుకో, నేను లాగుతాను నీకు అన్నదంట పాము. వెళ్తాడా? వెళ్తాడండి మానవుడు? వెళ్ళడు. ఎందుకు? ఆ పాము కాటేస్తే ఆ విషం ఎక్కి చచ్చిపోతాడని చెప్పేసి ఆ వ్యక్తి వెళ్ళలేదు. అప్పుడు ఇంకొక మనుషుడు, తనలాంటి మనుషుడు ఒక మనుషుడు వచ్చి అన్నాడంట, ఏ మానవుడు, నీ చెయ్యి నాకు, నేను నిన్ను లాగుతాను పైకి, నేను నిన్ను రక్షిస్తాను. ఏ పాపంలో ఉన్నావో, ఏ అంధకారంలో ఉన్నావో, ఏ బురదలో ఉన్నావో నువ్వు, నిన్ను లాగే శక్తి, సమర్థ కలిగినటువంటి శక్తి నాలో ఉంది అని ఆ మనుషులు చేయించినప్పుడు ఆ మానవుడు చేయించాడంట. ఎందుకు ఇచ్చాడండి? తను కూడా మానవుడే, తను కూడా మానవుడే అని చెప్పేసి, ఈయన కూడా మనుషుడే, నా చెయ్యి ఇస్తే నాకేమీ అపాయము నాకు రాదు అని ఆ మనుషుడు చేయించాడంట. దేవుడు ఈ భూలోకంలోకి రావడానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ దీన్ని మనం తీసుకోవచ్చు. ముందుగా క్రూరమృగం వెళ్ళింది, ఏనుగు వెళ్ళింది, పాము వెళ్ళింది, దేనికి మనుషుడు చేయలేదు కానీ మనుషునికే చేయించాడు. అందుకే సర్వ పాప పరిహారంతో రక్త ప్రోక్షం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యాగ బలియాగం అని ఋగ్వేదాల్లో చెప్తున్నప్పుడు కూడా మనుషుడు ఇంకనూ ఆ చీకటిలోనే, మనుషుడు ఇంకనూ ఆ భూమిలోనే, మనుషుడు ఇంకనూ ఆ పాపంలోనే తిరుగుతా ఉన్నాడు. ఆ పాపంలో ఏదో ఉందని చెప్పేసి చేస్తా ఉన్నాడు, గద్దిస్తా ఉన్నా తిరుగుతా ఉన్నాడు. ఎన్నిసార్లు గద్దించినా లోబడి వాడు ఏమవుతాడు? హఠాత్తుగా మరణిస్తాడు. కనుక ఆ పాపం నుంచి విముక్తి చేసే గొప్ప వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పేసి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. మరో క్వశ్చన్ మనం చూద్దాం. ఒక పాపిని పరిశుద్ధునిగా మార్చగలిగిన వాడు ఉన్నాడా? అదేంటి? ఒక పాపిని పరిశుద్ధుడిగా మార్చగలిగినటువంటి శక్తి ఉందా? ఒక జ్వరం వ్యక్తిని జ్వరం లేని వాడిగా ఒక ఇంజక్షన్ చేయొచ్చు, ఒక జబ్బున్న వాడికి ఒక ఇంజక్షన్ చేస్తే జబ్బు లేకుండా చేయొచ్చు. ఏమండి, ఒక నడకలేని వాడికి స్టిక్ ఏదో ఇస్తే నడవగలడు. కానీ పాపాత్ముడిని పరిశుద్ధుడిగా మార్చగలిగే శక్తి ఎవరికి ఉన్నదయ్యా?
దేశస్థుడు తన చర్మమును మార్చుకోగలడా?
కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకోగలడా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా?
చిరుతపులి తన మచ్చలను, చూసారా? కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకోగలడా? చిరుతపులి తన మచ్చలను చెరుపుకోగలదా అని చెప్పేసి దేవుడి వాక్యం ఇక్కడ చెప్తా ఉంది. నిజమే కదా, కూసు దేశస్థులు, ఆఫ్రికా దేశస్థులు నల్లగా నిగనిగ నేరేడు పండు వలె ఉంటారు, నల్లగా ఉంటారు, మరీ ఘోరంగా ఉంటారు. ఎందుకు? సూర్యుడికి అది దగ్గరగా ఉన్నటువంటి ఆ ఆఫ్రికా ఖండంలో ఆ ఎండకి వాళ్ళందరూ కూడా నల్లబడిపోతారు. నల్లబడిపోయిన వ్యక్తిని ఎవరైనా తెల్లగా మార్చగలరా? మార్చలేరు. దేవుడి వాక్యం కూడా అదే చెప్తుంది. కూసు దేశస్థుడు తన చర్మంలో మార్చగలడా? మార్చలేడు. పాపాత్ముడు తనకు తానే తన పాపాలని చెరుపుకోగలడా? ఎవడు చెరుపుకోలేడు. పాపాత్ముడు ఆ పాపంలో ఇంకా సంతోషం ఉందని వెంపర్లాడుతూ ఉంటాడు. పాపాత్ముడు ఆ పాపంలో ఇంకా ఎంతో ఆనందం ఉందని చెప్పేసి వెంపర్లాడుతాడు. కానీ ఆ ఊబిలో నుంచి ఆ వ్యక్తి రాలేకపోయాడు. ఆ వ్యక్తి ఆ ఊబిలో దిగిపోతా ఉన్నాడు. ఆ వ్యక్తి ఊబిలో దిగిపోతున్నటువంటి వ్యక్తిని తిరిగి బయటికి లాగడానికి మనుషుడిగానే వెళ్ళాడు. కానీ ఇంకో వ్యక్తి, ఇంకో క్రూరమృగం వెళ్ళి కూడా ఆ వ్యక్తిని తీసుకొని రాలేదు. కనుక కూసు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోగలడా? మార్చుకోలేడు. మనుషుడు కూడాను తన జీవితాన్ని మార్చుకోలేడండి ప్రియులారా. మనుషుడు తన జీవితాన్ని ఎన్నటికీ మార్చుకోలేడు. దేవుడే వచ్చి ప్రత్యేకంగా ఆయన దర్శించి నీ పాపాలను నేనే మార్చగలనని చెప్పినప్పుడు కూడా మనుషుడు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు. తన పాపాలను పోగొట్టుకోవడానికి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడెక్కడో మునుగుతూ ఉన్నాడు, తేలుతూ ఉన్నాడు. కానీ దేవుడి వైపు, సర్వశక్తుడైనటువంటి యేసుక్రీస్తు వైపు చూడలేకపోతున్నాడు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్భాగ్యం. నిజమే కదా, కూసుడు చేస్తాడు, తన చర్మాన్ని మార్చుకోలేడు. చిరుతపులి కూడా తన మచ్చలను మార్చుకోలేడు. మనుషులు కూడా తన పాపాన్ని, తన శాపాన్ని, తన పాప భారాన్ని ఎన్నడూ ఎప్పటికీ కూడా మార్చుకోలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని సంఘమా, నిజమే కదా? దేవుడు ఎంతమందిని మార్చాడండి, ఎంతమందిని మార్చాడండి. ఇక్కడ చూద్దాం ఎంతమందిని మార్చాడండి. ఆ లంచగొండైనటువంటి జక్కయ్యను, ఓ జక్కయ్య, చెట్టు మీద నుంచి కిందకి నువ్వు దిగు, నీకున్నటువంటి సమస్తం వదిలే, నిన్ను పరిశుద్ధుడిగా నేను మారుస్తానన్నాడు. పాపంలో ఉన్నటువంటి స్త్రీ, అయ్యా అమ్మా అని చెప్పేసి నోటితో పిలిచి యేసయ్య తన హృదయాన్ని మార్చాడు. అనేక మంది రాళ్ళు ఇసిరారు. ఎగో పాపంలో పట్టబడినటువంటి ఆ స్త్రీని రాళ్ళతో కొట్టి చంపేయాలని చెప్పి యూదుల యొక్క ఆచారం. అటువంటి ఆచారంలో కూడా యేసు ప్రభు వెళ్ళి, అమ్మా నీ పాపాలను నేను క్షమిస్తున్నాను, నీ పాపాలను నేను క్షమిస్తాను, ఇక్కడి నుంచి నీవు ఆ పాపం చేయకు అన్నప్పుడు ఆ బిడ్డ ఆ పాపం వదిలేసింది.
ఎవడనూ లేడు.
ఆమేన్. ఒకసారి చూసారా, ఎవరు లేడు దేవుడి సన్నిధిలో కానీ ఎక్కడైనా సరే ప్రాయశ్చిత్త బలి అర్పించేవాడు ఎవడూ లేడు. ఎవరైనా ఉన్నారా? నిన్నగాక మొన్న 3 రోజుల క్రితం ఇప్పులి ధనంజయ అని గొప్ప వెయిట్ లిఫ్టర్, గొప్ప బలవంతుడు, 300 కేజీలు, 300 కేజీలు అవలీలగా ఎత్తగలడు. మీరు యూట్యూబ్లో వాట్సాప్లో చూస్తుంటారు. అంత బలాఢ్యుడైనటువంటి బలవంతుడైనటువంటి ఆ ఇప్పులి ధనంజయ, అంత రాళ్ళు, అంత సంగీలు, అంత వెయిట్ లిఫ్టింగ్ ఎత్తిన వ్యక్తి, చిన్న క్యాన్సర్ వచ్చింది, చిన్న క్యాన్సర్ ఈ పొట్టలో. నెల రోజులు అయ్యేసరికి నేల కూలిపోయింది. ఏ వ్యక్తి కూడా ఆ మనిషిని యొక్క ప్రాణం నుంచి విముక్తి కలుగచేయలేకపోయాడు. ఏ వ్యక్తి కూడా ఇదిగో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, నా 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 కడుపులో ఉన్నటువంటి ఆ కాలేయం మీకు ఇచ్చేస్తానని ఎవరు ఇవ్వలేకపోయారు. తండ్రి ఉన్నాడు ఇవ్వలేకపోయారు. కొడుకులు ఉన్నారు, పెద్ద కొడుకులు బీటెక్ చదువుతున్నారు, వాళ్ళు కూడా ఇవ్వలేకపోయారు. గిలగిల గిల కొట్టుకుంటూ అంత బలాఢ్యుడు కూడా చనిపోయాడు. చూసారా? ఈ ప్రాణం ఉన్నంత వరకే ఇక్కడ ఉన్నటువంటి లోకంలో ఉన్నటువంటి బంధాలు, బాంధవ్యాలు, చుట్టాలు, బంధువులు అందరూ కూడా. ఈ ప్రాణం ఒక్కసారిగా కష్టాల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ ప్రాణం ఒక్కసారిగా నష్టాల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, నిన్ను ఎవరు కూడా పట్టించుకోరు. అర్థమవుతుందా? అలాగా నీకు ఆదరణ చూపించే గొప్ప వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ఒకటి యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. నీ పాపం నుంచి కానీ నీ శాపం నుంచి కానీ విమోచించి చేసి నీ కొరకు రక్తము కార్చి ఆ కలువరిలో త్యాగమైనటువంటి యాగమైనటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు. నీవు చేసినటువంటి, నేను చేసినటువంటి పాపాల కొరకు ఈ నోటి ద్వారా ఎన్నో మాటలు ఆడుతూ ఉంటాం, ఈ కళ్ళ ద్వారా ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం, మన మాట ద్వారా ఎన్నో ఎన్నో తప్పిదాలు చేసేస్తూ ఉంటాం, మన క్రియల ద్వారా ఎన్నో పాపాలు చేసేస్తూ ఉంటాం. కానీ ఈ భూమి మీద నిన్ను నన్ను విడిపించేవారు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. మనుషులు ఎవరు కూడా మన పాపాలను విమోచించలేరు. మనుషులు ఎవరు కూడా మన పాపాల నుంచి మనల్ని విముక్తి కలిగించలేడని దేవుడు భయపడిపోతూ ఉంటాం, టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఒకవేళ వ్యాపారంలో ఏమైనా లాస్ వచ్చింది అనుకోండి, బళ్ళు ఒకరు తిరగకపోతే అయ్యో దేవుడు ఏంటి ఇలా ఇన్ని కష్టాల్లో మనకు ఉంచేస్తాడు, అయ్యో నా పరిస్థితి ఏంటి, నా బిడ్డలకి ఏంటి ఆరోగ్యాలు ఎలా బాగోవడం లేదు, అయ్యో వ్యాపారం ఏంటి ఎంత దెబ్బతినేస్తుంది, అయ్యో నా భర్త మారడం లేదు, అయ్యో నా మామ నన్ను ఇలా హింసిస్తున్నాడు, నా అత్త నన్ను తిడుతుందని చెప్పేసి ఎన్నో కష్టాలు వస్తున్నప్పుడు మనము శ్రమ పడిపోయి ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కానీ శ్రమలో నువ్వు కృంగిన ఎడల నువ్వేమవుతావో చేతకాని వాడు అవుతావని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. నువ్వు శ్రమలో ఎప్పుడైతే కృంగిపోతావో అప్పుడు చేతకాని వాడు అవుతావని దేవుని మాట సెలవిస్తుంది. ఒక పెద్ద పక్షి తన పిల్లని తీసుకుని ఆకాశానికి ఎత్తుగా వెళ్తూ ఉన్నాడు. ఒక పెద్ద పక్షి తన పిల్లని తన రెక్కల మీద వేసుకుని ఆకాశం మీదకి తీసుకుని వెళ్ళి ఆ పిల్ల పక్షిని ఒక్కసారి వదులుతూ ఉన్నాడు. పిల్ల పక్షికి తన అంతరార్థము తెలియదు, పిల్ల పక్షికి తన అంతరార్థం తెలియదు. ఆ పిల్ల పక్షి అనుకున్నానమాట, అయ్యో నా తల్లి అంత మీద తీసుకెళ్ళి నన్ను వదిలేసింది, అయ్యో నా రెక్కలు పనిచేయడం లేదు, నేను కిందకింత మీద నుంచి పడిపోయి నేను చచ్చిపోతానేమో, నేను మరణిస్తానేమో, నేను ఇబ్బంది పడిపోతానేమో అని చెప్పేసి ఆ చిన్న పిల్ల పక్షి అంటుందంట. పడిపోతూ పడిపోతున్నప్పుడు ఆ పెద్ద పక్షి మరలా వచ్చి కిందకు వచ్చి ఆ పిల్ల పక్షికి ఎగరటం నేర్పిస్తా ఉన్నాను. దేవుడు నీకు నాకు కష్టాలు ఇస్తున్నాడంటే ఈ లోకంలో ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా కష్టాల్ని అధిగమించాలో దేవుడు నీకు నాకు నేర్పిస్తా ఉన్నాడు. మానవుడిని తన పాపాల నుంచి, తన బంధకాల నుంచి, తన శాపాల నుంచి విముక్త కలుగజేసి విడిపించినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు అయినటువంటి నరుడు. దేవుని స్తోత్రం. దేవుడు మాత్రమే మధ్యవర్తి అయి ఉన్నాడు. మానవునికి దేవునికి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువని పరిశుద్ధ లేఖనం సెలవిస్తా ఉంది. మానవుడు నన్ను విడిపిస్తాడు, నాకు ఒంట్లో బాగోకపోతే మానవుడు రక్షిస్తాడు. ఈ లోకంలో ఉన్న డాక్టర్ దగ్గరికి అక్కడిక్కడ పరుగులెడుతూ ఉండు, కానీ సర్వశక్తి దేవుడి దగ్గరికి వెళ్తే ఆయనకు రాజులకు రాజు అయినాడు, వైద్యులకు వైద్యుడై ఉన్నాడు ఆయన దేవుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువు. ఒక వ్యక్తి చీమలను చంపాలని చెప్పేసి మందు వేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి చీమలను చంపాలని మందు వేస్తూ ఉన్నాడు. ముగించేస్తాను ఆఖరి వెళ్ళిపోతాను. ఒక వ్యక్తి చీమలను చంపాలని మందు వేస్తూ ఉన్నాడు. మందు వేస్తూ ఉంటే ఆ మందు తినేసి చీమలన్నీ చచ్చిపోతున్నాయి.
ఆ మందు తినేసి ఆ చీమలు చచ్చిపోతున్నాయి. ఒక్కొక్క మంచి వ్యక్తి వెళ్ళి అంటున్నాడు, ఏ చీమలు ఆ మందు తినగానే మీరు చచ్చిపోతారు అంటున్నాడు. అయినా ఆ చీమలు వెళ్ళి ఆ మందు తినేసి చచ్చిపోతున్నాయి. జాగ్రత్తగా వినాలి మాట. మళ్ళీ ఇంకో వ్యక్తి వెళ్ళాడంట, ఏ చీమలు అవి తింటే చచ్చిపోతాను అని ఆ చీమలు చెప్తాను. ఆ చీమలు ఇంకా వెళ్ళి ఆ మందు వెళ్ళి తిని చచ్చిపోతాను. ఇంకో ఆవు వెళ్ళి చెప్పిందంట, ఓ చీమ అది తినకు చచ్చిపోతావు అంటే అయినా వెళ్ళి చీమ తినేస్తాను. ఆ పక్కన ఇంకో వ్యక్తి వెళ్ళాడు, అలా నాలుగు చెప్పినా సరే ఆ చీమలు ఆ మందు తినేస్తున్నాడు, చచ్చిపోతాను. అప్పుడు ఒక చీమ వెళ్ళి చెప్పిందంట, చీమలారా చీమలారా ఫ్రెండ్స్ మీరు తినకండి చచ్చిపోతారని చెప్పేసరికి తినకన్నా ఆగిపోయారు. దేవుడి స్తోత్రం. ఎందుకో తెలుసా? చీమ రూపంలో ఆ చీమ వెళ్ళి చెప్పబట్టే ఆ చీమలకు అర్థమైంది ఆ మాట. దేవుడు కూడా తన పాపంలో నుంచి తన శాపంలో ఉన్నాడని చెప్పేసి పక్కన ఉన్నటువంటి ఒక నరుడు వెళ్ళి చెప్తే వాడికి అర్థం కాదు. ఎంతోమంది బిడ్డలు యవనస్తులు మందుకు బానిసైపోయి ఎంతోమంది నేను అక్కడ చూస్తా ఉన్నాను, నా కొండల కలిసి ఎదురుగా తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఒక అరగంట 2 గంటల సేపు సుఖం కోసము ఆ మందు తాగేస్తున్నారు, చిన్న పిల్లలు తాగేస్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం! అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడు! మానవుడు ఏడుస్తూ ఉన్నాడు, నేను ఎంత దౌర్భాగ్యుడనయ్యా, నన్ను ఈ పాపంలో నుంచి, ఈ బంధకాల నుంచి, ఈ మత్తు పానీయం నుంచి, ఈ వ్యభిచారం నుంచి, ఈ జూదం నుంచి, ఈ దొంగతనం నుంచి నన్ను విముక్తి కలుగజేసే నరుడు ఎవరున్నాడయ్యా అని మానవుడు వెతుకుతా ఉన్నాడు.